కోరుచున్నాం.
ఎస్సీ వర్గీకరణ 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటానికి భారత అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పుకి, అలాగే ఆ తీర్పుకు అనుసంధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక రాజీవ్ రంజన్ మిశ్రా గారికి ఒక ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది. ఆ కమిషన్ రిపోర్టును 2 రోజుల క్రితము ఆంధ్రప్రదేశ్ చట్టసభల్లో ఆమోదం పొందడము మనకెంతో శుభపరిణామం. దీనికంతా ఒకరే కారణం, అతనే మాదిగల ముద్దుబిడ్డ అయినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ. ఆ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో పనిచేయడం అంటే అది మనకు ఈ సమాజంలో మనకు గౌరవము, ఎంతో బాధ్యతతో కూడినటువంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నామనే ఒక సూచికగా మనమందరం భావించాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనము పొందినటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ యొక్క విజయాన్ని, ఎస్సీ వర్గీకరణ కోసము ప్రాణత్యాగం చేసినటువంటి మాదిగ అమరవీరులకు అంకితమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఎస్సీ వర్గీకరణ కోసము ఎస్సీలో ఉన్నటువంటి మాదిగలే కాకుండా సమాజంలో అన్ని పార్టీలు అయితేనేమి, అన్ని కులాలు అయితేనేమి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించినారు. వారికి కూడా మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈరోజు మనం పొందినటువంటి ఎస్సీ వర్గీకరణ ద్వారా మాదిగ జాతిలో ఉన్నటువంటి బిడ్డలకు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు కొన్ని వందల భవిష్యత్తును, వందల తరాల పిల్లలకు వందల ఏళ్ళు ఉండే మంచి ఉజ్వల భవిష్యత్తును ఇచ్చాడని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే కదిరి ప్రాంతంలో ఎంఆర్పిఎస్ అయితేనేమి, ఎంఈఎఫ్ అయితేనేమి, అనేక దళిత సంఘాలు అయితేనేమి, ఎవరు ఏ ఉద్యమం చేసినా కూడా ఆ ఉద్యమానికి నేను వెన్నంటి ఉన్నాను అంటూ సహాయ సహకారాలు అందించినటువంటి కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి కూడా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు మనం ఎస్సీ వర్గీకరణ ఫలాలు పొందినామని విజయంలో ఉండకోకుండా ప్రతి ఉద్యోగస్తుడు ప్రతి గ్రామాన్ని సందర్శించి ఎస్సీ వర్గీకరణ యొక్క ఆవశ్యకతను తెలియజేసి ఆ ప్రాంతంలో చదువుకునే పిల్లలను మన వంతు సహాయ సహకారాలు అందించి ఎస్సీ వర్గీకరణ ద్వారా మీరు డాక్టర్లు కావచ్చు, అలాగే ఇంజనీర్లు కావచ్చు, ఎన్ఐటి, ట్రిపుల్ IT, ఎంతో ఉన్నతమైన గ్రూప్ 1, గ్రూప్ 2, ఐఏఎస్లు సాధించడానికి మాదిగలకు ఒక సువర్ణ అవకాశం వచ్చిందని తెలియజేస్తూ మన బాధ్యతను మనము గ్రామాల్లోకి వెళ్ళి ఈ ఎస్సీ వర్గీకరణ ఆవశ్యక ఫలితాలను వాళ్ళకు వివరించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.